వరల్డ్ మెకానిక్ డే సందర్భంగా ఏలూరు టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏలూరు శాసనసభ్యులుగా అఖండ మెజార్టీతో గెలుపొందిన బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర two wheeler mechanic association general secretary Jayaramireddy మాట్లాడుతూ తమ మెకానిక్ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించిన MLA బడేటి చంటికి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఇంక ఈ కార్యక్రమంలో ఏలూరు యూనియన్ నాయకులు vice president Honda Basha, secretary Mugonda Trinath, కోశాధికారి Polisetty Satyanarayana, joint secretary Bullet Srinu, YMHA hall Prasad, Ambika theatre Venkatrao, Palivela Ravi పెద్ద సంఖ్యలో మెకానిక్ అసోసియేషన్ సర్వ సభ్యులు పాల్గొన్నారు.
అందరూ కలిపి దిగండి, ఒక్కొక్కరు అంటే.
ఓకేనా?
అందరికీ నమస్కారం. మరి ఈరోజు వరల్డ్ మెకానిక్ డేని పురస్కరించుకుని ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో 62,388 వేల అఖండ మెజార్టీతో గెలిచినటువంటి గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారిని మర్యాదపూర్వకంగా కలిసి వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి మరి ఏలూరు టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ తరఫున ఈరోజు మేమందరం కూడా సార్ ఆఫీస్కి రావడం జరిగింది. మరి వారు ఎప్పట్లాగే ఎంతో ప్రేమతో మరి మమ్మల్ని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి వారు మేము అడగకుండానే మాకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి పట్ల సానుకూలంగా స్పందించి త్వరలోనే మీ సమస్యలు సాల్వ్ చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు వరల్డ్ మెకానిక్ డేని పురస్కరించుకొని ప్రతి ఒక్క మెకానిక్ కూడా మరి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే మరి ఈ సందర్భంగా వరల్డ్ మెకానిక్ డేని పురస్కరించుకొని రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు ఆసిఫ్ అలీ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ గారికి, అలాగే మా ఏలూరు టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఒక వారం రోజుల ముందు నుంచి కూడా మరి పకడ్బందీగా ఒక ప్లాన్ చేసి చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా పెద్దలు సెక్రటరీ గారు అయినటువంటి మా సత్యనారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ మెకానిక్కి సంబంధించిన ఎటువంటి కార్యక్రమం జరగాలన్నా కూడా కర్త కర్మ క్రియ అన్నీ తానే ముందుండి నడిపించే మా త్రినాథ్ గారికి, అలాగే పెద్దల ప్రసాద్ గారికి, మా బుల్లెట్ సీన్ అన్నయ్యకి, ఇలా ప్రతి ఒక్క మెకానిక్ సోదరుడికి, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ భాషా గారికి, మా సీనియర్ మెకానిక్ వర్యులకి, మెకానిక్ సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో మరి ఈ మెకానిక్ ఫీల్డ్ని మరింత పటిష్టం చేసుకుని సంఘటితంగా అందరం కలిసి ముందుకు వెళ్తామని, అలాగే రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత బాగా చేయడానికి అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.